బఫర్ జోన్ పెడతా, ఒకవేళ ఇడికే వస్తే ఇక్కడి నుంచి అవుతుంది.
సార్
మేము ఇంత ముందుకు చెక్ చేసినాం, మాకు ఇక్కడనే వచ్చింది. మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేస్తాం అంతే.
ఓకే సార్. అయితే
అంతేగాని ఇప్పుడు మట్టి పోసారు దీనికి ఏం చేస్తావు అంటే నీ ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్? నేను ఉన్నానా?
ఓకే సార్, ఒక విషయం సార్. ఇప్పుడు చెరువులో మట్టి కానీ కందకాలు కానీ పూడి కానీ తీస్తే ఖచ్చితంగా ఇరిగేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలా, మీ నుంచి పర్మిషన్ తీసుకోవాలా.
తీసుకో. ఎస్,
ఈయన ఏ పర్మిషన్ లేకుండా ఈ వాసు అనే వ్యక్తి ఈ వెంచర్ కోసం మట్టి పోయడం జరిగిందని చెప్పి ఇక్కడ సాధారణ రైతులు చెప్తున్నారు. మల్లేష్ గారు పక్కకు పెట్టండి కొద్దిసేపు, వీళ్ళు చెప్తున్నారు కదా సార్.
ఎన్నేళ్ళ కింద ఎన్నేళ్ళ కింద
ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది
టెన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ రెండు వేల పదిహేనులో
ఇప్పుడు ఎవరు
అదే ఫోటోలు వీడియోలు లేదు సార్ మన దగ్గర సార్.
అరే అది కాదు, అప్పుడు అది ఇప్పుడు నన్ను
పది సంవత్సరాలు అయింది సార్. కూర్పి మట్టి అంత చెరువులో మట్టి పోయి
సార్ ఆయన ఎవరైతే ఉన్నారో సార్, లేదు సార్, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు సార్.
పది సంవత్సరాలు అయింది సార్.
ఆయన రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు సార్.
నువ్వు మాట్లాడు, అది కాదురా, నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు?
రెండు మూడు ఏళ్ళు అయింది. నువ్వు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినావు, నువ్వు ఇట్రా మల్లేష్ ఇట్రా, నువ్వు ఇట్రా సార్.
విను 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 ఇప్పుడు నేను విను, ఇప్పుడు మీరు ఏమంటారు అంటే మట్టి తీసుకోవాలన్నా మట్టి పోయాలన్నా పర్మిషన్ అంటున్నాం కదా.
చెప్పండి చెప్పండి సార్. చెప్పండి సార్.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతు ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయని గవర్నమెంట్ ఒక వన్ సిక్స్టీ ఎయిట్ జీవో తెచ్చింది.
అయితే ఏమైంది సార్? ఏం భయమా? మీకు కూడా పంపుతుంది, అట్లా ఏం లేదు, ఉండండి.
అవును సార్.
దాని ప్రకారం ఏది చేసినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. దాని ప్రకారం మేము వచ్చినాం, మేము ఫాలో అవుతున్నాం. ఇది ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద అయిపోయిందని ఇప్పుడు తీసుకో.
కమటంగూడెం మండలంలోని సాధువెల్లి గ్రామ రెవెన్యూ శివార్లోని మనం ఇక్కడ జోడుగుంట అనే ఒక రెండు కుంటల గురించి మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి చెరువులు కుంటలు అనేది ఇక్కడ ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు మింగేస్తున్నారు. మరి వీటిపైన రెవెన్యూ అధికారులు కానీ ఇట్లా చెరువులు అండ్ ఇరిగేషన్ శాఖ వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారని చెప్పేసి ఒక సమాచార హక్కు చట్టం కార్యకర్త ఇచ్చిన దరఖాస్తు మేరకు మరి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందని చెప్పేసి మనం ఇక్కడికి స్వయంగా రావడం జరిగింది. మీరు సాధువెల్లి గ్రామంలోని జోడుకుంట అనే ఒక చిన్న కుంటను చూస్తున్నారు. మరి ఈ కుంటలను కొంతమంది కబ్జాదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ మాయం చేస్తున్న వైనంలోని, ఎందుకంటే భూ చట్టాల గురించి, రైతుల గురించి, త్రాగునీటి మరియు సాగునీటి పంటల కోసం ఏర్పాటు చేసిన చెరువులు ఇప్పుడు కబ్జాలకు గురవుతున్నాయి. మరి చెరువులు కాపాడతామని చెప్పేసి ఒకవైపు హైడ్రా, ఒకవైపు స్పెషల్ ట్రిబ్యునల్స్ అని చెప్పేసి చాలా చోట్ల చాలా రకాలుగా చెప్తున్నారు. వాస్తవ రూపంలోని ఈ చెరువులు కనుమరయ్యే పరిస్థితి ఉన్నది. మరి వీటిని కాపాడవలసిన అధికారులే కొంతమందికి వత్తాసు పలుకుతూ చేయడం అనేది చాలా శోచనీయమైన సంఘటన. ఈ సంఘటన నేపథ్యంలో మరి చెరువు ఏ విధంగా ఇక్కడ ఆక్రమణకు గురవుతున్ననే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ ఆయన పేరేంటిది? మెరుగువాస అనే ఒక రియాల్టర్, ఒక భూ కబ్జాదారుడు ఇక్కడ సంబంధించిన సుమారుగా రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల భూమిని ఇక్కడ చెరువు నుంచి మొత్తం గ్రావెల్ అండ్ మట్టి పోసి వీటిని ప్లాట్లు వెంచర్గా చేయడం జరిగింది. మరి ప్లాట్లు వెంచర్ల పైన ఇక్కడ ఉన్న స్థానికులు కూడా, రైతులు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చెరువు ప్రాంతంలో ఉన్న భూమిని కబ్జా చేసి వాటిలో మొరం మట్టి పోయడం వల్ల ఇక్కడ ఉన్న నీళ్లు కింద ఉన్న పొలాల వాళ్ళకు వెళ్ళడం వల్ల పొలాలు మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి రైతులు కూడా ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో ఒక రైతు పైన అయిన దౌర్జన్యం చేసిన సంఘటన నేపథ్యంలో ఇక్కడ కమటంగూడెం కమటంగూడెం పోలీస్ స్టేషన్ కమటగూడ కమటగూడ అండ్ యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదు కావడం జరిగింది. మరి రైతులపైన ఇలాంటి దౌర్జన్యాలు చేస్తున్న సంఘటన నేపథ్యంలో కేసులు నమోదైనా కానీ కనీసం ఆ రైతులకు న్యాయం జరగకపోవడం అనేది చాలా బాధాకరమైన సంఘటన. మరి ఈ నేపథ్యంలోని ఇక్కడికి అధిక రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు రావడం జరిగింది. కనీసం ఫిర్యాదు ఇచ్చిన రైతుకు నోటీసు కూడా ఇవ్వడం ఇవ్వకుండా వాళ్ళను ఆ రైతును రమ్మని వాళ్ళు ఇష్టానుసారంగా వేధించడం జరిగిందని చెప్పేసి ఆయన మానసిక క్షోభకు గురైనాడు. మరి ఇలాంటి సంఘటన నేపథ్యంలో రైతులకు మేలు చేసే చట్టాలను వేరే తీరుగా, వేరే ఉద్దేశంగా వ్యవహరిస్తున్న ఈ అధికార దుర్వినియోగం పైన సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు, దరఖాస్తుదారులు, ఫిర్యాదుదారులు అందరూ డిమాండ్ చేస్తున్నారు.
బఫర్ జోన్ పెడతా, ఒకవేళ ఇడికే వస్తే ఇక్కడి నుంచి అవుతుంది. మేము ఇంత ముందుకు చెక్ చేసినాం, మాకు ఇక్కడనే వచ్చింది. మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేస్తాం అంతే.
ఓకే సార్, అది
అంతేగాని ఇప్పుడు మట్టి పోసారు దీనికి ఏం చేస్తామంటే నీ ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్? నేను ఉన్నానా?
ఓకే సార్. ఒక విషయం సార్, ఇప్పుడు చెరువులో మట్టి కానీ కందకాలు కానీ పూడి కానీ తీస్తే ఖచ్చితంగా ఇరిగేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, మీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి.
తీసుకో. ఎస్,
ఈయన ఏ పర్మిషన్ లేకుండా ఈ వాసు అనే వ్యక్తి ఈ వెంచర్ కోసం మట్టి పోయడం జరిగిందని చెప్పి ఇక్కడ సాధారణ రైతులు చెప్తున్నారు. మల్లేష్ గారు పక్కకు పెట్టండి కొద్దిసేపు, వీళ్ళు చెప్తున్నారు కదా సార్.
ఎన్నేళ్ళ కింద ఎన్నేళ్ళ కింద
టెన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ రెండు వేల పదిహేనులో
నా దగ్గర ఫోటోలు వీడియోలు లేదు సార్ వాళ్ళ దగ్గర.
అరే ఇప్పుడు అది కాదు, అప్పుడు అది ఇప్పుడు నన్ను
పది సంవత్సరాలు అయింది సార్ కుడిపి మట్టి ఇదంతా చెరువులో మట్టి పోయి
ఆయన ఎవరైతే ఉన్నారో సార్
పది సంవత్సరాలు అయింది సార్.
కంప్లైంట్ ఇచ్చారు సార్, ఆయన రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు సార్.
ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు?
చెప్పండి, నువ్వు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినావు, నువ్వు ఇట్రా మల్లేష్ ఇట్రా, నువ్వు ఇట్రా సార్.
విను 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 విను.
చెప్పండి చెప్పండి సార్.
ఇప్పుడు నేను విను, ఇప్పుడు మీరు ఏమంటారు అంటే మట్టి తీసుకోవాలన్నా మట్టి పోయాలన్నా పర్మిషన్ అంటున్నాం కదా.
చెప్పండి సార్.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతు ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయని గవర్నమెంట్ ఒక వన్ సిక్స్టీ ఎయిట్ జీవో తెచ్చింది.
అయితే ఏమైంది సార్, ఏం భయమా? మీకు కూడా పంపుతుంది, అట్లా ఏం లేదు, ఉండండి.
అవును సార్.
దాని ప్రకారం ఏది చేసినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. దాని ప్రకారం మేము వచ్చిన మేము ఫాలో అవుతున్నాం. ఇది ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద అయిపోయిందని ఇప్పుడు తీసుకో.
నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమాచారం.